Morning aspirants. ఈరోజు ఏప్రిల్ తొమ్మిదికి సంబంధించిన current affairs. ఏప్రిల్ తొమ్మిది ఐసిసిఆర్ వ్యవస్థాపక దినోత్సవం, Indian Council for Cultural Relations స్థాపన రోజు. స్వతంత్ర భారతదేశానికి మొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ తొమ్మిదిన దీన్ని ప్రారంభించారు. భారత్ మరియు ఇతర దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలను, పరస్పరం అవగాహనను పెంపొందించుకోవాలనే లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభైలో ఐసిసిఆర్ను నెలకొల్పారు. ఆసియా మరియు ఇతర దేశాలతో సాంస్కృతిక సంబంధాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం వివిధ దేశాల్లో ముప్పై ఏడు భారతీయ సాంస్కృతిక కేంద్రాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఐసిసిఆర్ను కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉండేది. తర్వాత దీన్ని విదేశాంగ మంత్రిత్వ శాఖ పాలనా పరిధిలోకి మార్చారు. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించేది డెబ్బై ఆరవ వ్యవస్థాపక దినోత్సవం. ఇది I C C R, Indian Council for Cultural Relations యొక్క స్థాపన దినోత్సవం ఏప్రిల్ తొమ్మిది. నెక్స్ట్ చూద్దాం. దిల్సుఖ్ నగర్లో జంట పేలుళ్ళు జరిగాయి కదా, ఆ జంట పేలుళ్ళ నిందితులకు ఉరిశిక్ష అనేది విధించడం జరిగింది. దీని దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ళ కేసులో ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించిన హైకోర్టు. పద్దెనిమిది మంది అందులో మరణించారు, నూట ముప్పై ఒక మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనకు పాల్పి పాల్పడిన వాళ్ళు ఎవరంటే ఇండియన్ ము ముజాహిద్దీన్ ఐఎం అంటారు. శాంతి భద్రతలకు భంగం కలిగించడమే లక్ష్యంగా చేపట్టిన వ్యవస్థీకృత నేరంలో నిందితులు భాగస్వాములను పేర్కొంది. ఇందులో అమీర్ కసబ్ వర్సెస్ మహారాష్ట్ర కేసులో దేశానికి వ్యతిరేకంగా యుద్ధం అనేది ఏ ఇతర కేసులతో పోలిక లేదని హైకోర్టు మరియు సుప్రీంకోర్టులు తేల్చి చెప్పాయి. అందువల్ల ప్రస్తుత కేసు దేశానికి వ్యతిరేకంగా జరిగిన కుట్ర కోణంలో అరుదైన కేసు పరిధి పరిధిలోకి వస్తుందని ఎన్ఐఏ కోర్టు నిర్ణయాన్ని హైకోర్టు అనేది సమర్థించడం జరిగింది. అసలు ఈ బాంబు పేలుళ్ళు ఎప్పుడు జరిగాయంటే రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ బాంబు పేలుళ్ళ ఘటన అనేది జరిగింది. మరియు ఆధార్ కార్డుకు సంబంధించిన ఒక అప్డేట్ ఏంటంటే, ఇకపై ఆధార్ కార్డును తీసుకెళ్ళని అవసరం లేకుండా మనకు మొబైల్లోనే ఒక ఆధార్ యాప్ను IT మంత్రి అశ్విని అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించారు. ధృవీకరణను పరిశీలించే చోట ఆధార్ తనిఖీ క్యూఆర్ కోడ్ అనే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మన ఆధార్కు సంబంధ మన మన డీటెయిల్స్ అన్నీ, ఆ వివరాలన్నీ అందులో వచ్చేస్తాయి. ప్రతిసారి కార్డ్ అనేది చూపించకుండా ఫోన్లో ఈ యాప్ ద్వారా మనం ఆధార్ కార్డును చూపించవచ్చు అన్నమాట. నెక్స్ట్ పురోగతిలో మన పంచాయతీలు పంచాయతీలు అనేవి సంబంధించింది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి దేశంలోని గ్రామ పంచాయతీలు సాధించిన పురోగతి ఆధారంగా కేంద్ర పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసిన పంచాయతీ పురోగతి సూచికలో దేశంలోనే మన తెలంగాణ అనేది రెండో స్థానంలో ఉంటే ఫస్ట్ స్థానంలో గుజరాత్ ఉంది. అట్లా పంచాయతీ అచీవర్స్కు తొంభై నుంచి వంద మార్క్స్ అనేవి కేటాయిస్తారు. అచీవర్స్ ఫ్రంట్ రన్నర్ డెబ్బై ఐదు నుంచి తొంభై, పర్ఫార్మర్కు అరవై నుంచి డెబ్బై ఐదు, యాస్పిరెంట్స్కు నలభై నుంచి యాభై, బిగినర్కు నలభై మార్కుల లోపు. అట్లా దేశంలోనే ఏ పంచాయతీకి కూడా అచీవర్స్ అంటే తొంభై నుంచి వంద మార్కుల వరకు ఏ పంచాయతీకి కూడా రాలేదు. గుజరాత్కు గుజరాత్లోని మూడు వందల నలభై ఆరు, మన తెలంగాణలోని రెండు వందల డెబ్బై పంచాయతీలకు మాత్రం ఏ గ్రేడ్ అనేది ఫ్రంట్ రన్నర్గా నిలిచారు. గుజరాత్లో పదమూడు వేల ఏడు వందల ఎనభై ఒకటి, తెలంగాణలో పదివేల తొంభై తొమ్మిది పంచాయ పంచాయతీలు బి గ్రేడ్లో బి గ్రేడ్లో ఉన్నాయన్నట్టు. మన గుజరాత్ మరియు తెలంగాణ అనేది మొదటి ప్లేస్లో గుజరాత్ ఉంది, తెలంగాణ అనేది రెండవ ప్లేస్లో ఉంది. అచీవర్స్ హోదా అనేది ఎవరికి దక్కలేదు. నెక్స్ట్ రతన్ మోహిని దాది అనే ఆమె మరణించింది. ఈమె ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ అధిపతి రాజయోగిని దాది రతన్ మోహిని అహ్మదాబాద్లో మరణించడం జరిగింది. నెక్స్ట్ మేధా పాట్కర్ మనకు నర్మదా బచావో ఆందోళన నాయకురాలు ఉంది కదా, ఆమెకు ఒక ఆమె కూడా ఒక కేసులో పరువు నష్ట కేసు వేస్తే అందులో నుంచి ఆమెకు ఉపశమనం అనేది లభించింది. మేధా మేధా పాట్కర్ నర్మదా బచావో ఆందోళన యొక్క నాయకురాలు. మన వక్ఫ్ చట్టం అనేది వచ్చింది కదా, ఆ వక్ఫ్ చట్టం అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిది నుంచి అమల్లోకి వచ్చింది. ప్రధానమంత్రి ముద్రా యోజన యొక్క పదవ వార్షికోత్సవాన్ని ఢిల్లీలో జరుగుతుంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ ఆ ముద్రా రుణ రుణాలు పొందిన వాళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళందరితో కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే షూట్ నెక్స్ట్ షూటింగ్ ప్రపంచ కప్. షూటింగ్ ప్రపంచ కప్ మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో భారత్ సూచనైన సురుచి సింగ్కు స్వర్ణం అనేది సాధించాడు. నెక్స్ట్ ఉసా బాగా ఆవిర్భావం. దిల్సుఖ్ నగర్ జంట పేలులకు కారణమైన ఇండియన్ ముజాహిద్దీన్ సంస్థ కర్ణాటక రాష్ట్రం బత్కల్ పట్క బత్కల్ పట్టణంలో ప్రారంభమైంది. ఈ ఈ సంస్థ పేరును వీళ్ళు ఉసాబాగా అన్న అని నామకరణం చేశారు. అప్పుడు ఉసాబా, ఆ ఉసాబాను అరబిక్ భాషలో ఏమంటారంటే మతపరమైన సమూహంగా దీన్ని పేర్కొనడం జరుగుతుంది. మెక్సికోలో కనిపించే బలిపీఠం వంటిది ఇటీవల గ్వాటెమాలా అనే దేశంలో బయటపడడం జరిగింది. గ్వాటెమాలా సిటీలో మెక్సికో లాంటి ఒక బలిపీఠం అనేది బయటపడింది. అదేవిధంగా కొన్ని current affairs బిట్స్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో summit for action on artificial ఇంటెలిజెన్స్ను ప్యారిస్లో నిర్వహించారు. ఈ సదస్సునే పారిస్ ప్యారిస్ ఏఐ సమ్మిట్గా పిలుస్తారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మేక్రాన్ మరియు మోడీ సంయుక్తంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. మనకు మోడీ ప్యారిస్ పర్యటన రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరిగింది కదా, దానికి సంబంధించింది ఇది. నెక్స్ట్, సాంప్రదాయ నిర్మాణ సామగ్రిని ప్రత్యామ్నాయంగా వెదురు ఆధార మిశ్రమ బంకర్లను అభివృద్ధి చేయడానికి భారత సైన్యం అనేది ఇటీవల ఐఐటి గువాహాటితో ఒక ఒప్పందం అనేది కుదుర్చుకుంది. సైక్లోన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది భారత్ మరియు ఈజిప్ట్ దేశాల మధ్య సైనిక దళాల సంయుక్త విన్యాసం. Cyclone twenty five twenty twenty five అనేది దేనికి సంబంధించిందంటే భారత్ మరియు ఈజిప్ట్ దేశాల సైనిక దళాల సంయుక్త విన్యాసం. రాజస్థాన్లోని మహజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ఈ సంయుక్త సైనిక విన్యాసాలను నిర్వహించారు. ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే ఫిబ్రవరి పది. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఐరాస ప్రకటించింది. దీని థీమ్ ఏంటంటే pulses bringing diverse diversity to agri food wood agri wood systems. ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవం ఫిబ్రవరి పది. ఇది కొన్ని current affairs బిట్స్. ఇది ఏప్రిల్ తొమ్మిదికి సంబంధించిన current affairs. Thank you for watching.